దేవుని వాక్యం చదువుకుందాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందాం. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా,
ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలెనని మీ నిమిత్తం దరిద్రుడాయెను.
ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగలిగిన తండ్రి ప్రభువా, మరి ఇంకొకసారి ఇలా కూడుకోవడానికి నువ్వు ఇచ్చిన కృపకై నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. మరి ఇప్పుడు వాక్యం చెప్పడానికి మరి నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకే స్తుతులు. మరి ఏమాత్రము మరి ప్రభువా అర్హత లేని నాకు మరి నీ వాక్యం గురించి మరి బోధించడానికి నువ్వు అనుగ్రహించిన కృపకై నీకే స్తుతులు స్తోత్రములు. మరి ప్రభా క్రిస్మస్ గురించి మరి చెప్పబోతుండగా మరి ప్రభా పరలోకము నుండి మరి ఎలాంటి పరిస్థితులు మరి అక్కడ అక్కడ ఉన్నాయో అలా వాటిని గురించి మరి ఎక్స్ప్లెయిన్ చేస్తుండగా నాకు కావాల్సిన ఆత్మ సహాయం దయచేయండి. మా అర్థం చేసుకునే జ్ఞానమును అందరికీ మీరు దయచేస్తారని నమ్ముతూ ఈ చిన్ని ప్రార్థన మీ పాదాల చెంతకు చేర్చుకుంటారని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో వినయంతో వేడుకుంటున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. మరలా చదువుతున్నాను చూడండి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయను. ఈ సందర్భం ఏంటంటే కొరింథీయులకి మరి పత్రిక రాస్తూ పౌలు గారు దేవుని కోసం ఇచ్చే వాటి గురించి, పేదలకు ఇచ్చే వాటి గురించి చెబుతూ యేసు ప్రభువుని ఎగ్జాంపుల్గా తీసుకుంటున్నారు. ఉదాహరణగా తీసుకొని యేసు ప్రభువు ఇచ్చే విషయంలో ఎంత స్థాయిలో ఉన్నాడు, కృపను చూపించే విషయంలో ఎంత పై స్థాయిలో ఉన్నాడు, ఆయనను పోల్చుకుంటే ఆయన ఇచ్చింది మీకు అర్థమవుతే మీరు ఏదైనా ఖాళీ చేసుకోవడానికి సిద్ధపడతారు అని చెప్పడం కోసం రాస్తున్న సందర్భం ఇది. దీంట్లో క్రిస్మస్ మెసేజ్ ఏముంది అని మీకు అనిపించవచ్చు. ఒకసారి చూడండి. మీ నిమిత్తము దరిద్రుడాయను. దరిద్రుడు అంటే డబ్బుల విషయంలో దరిద్రుడయ్యాడా అంటే కాదు. మరి ఏ విషయంలో దరిద్రుడయ్యాడు, ఎలా దరిద్రుడయ్యాడు, మరి క్రిస్మస్కి దీనికి సంబంధం ఏంటని మనం ఆలోచిస్తే, దరిద్రుడాయను అంటే ఏంటి? దైవత్వం కలిగిన యేసు ప్రభువు, దేవుడైన యేసు ప్రభువు మానవ స్థాయికి దిగిపోయాడు. మానవ స్థాయికి దిగిపోయాడు. ఇది దరిద్రుడాయను అంటే ఆయన మహిమను విడిచిపెట్టి కిందకు వచ్చేసాడు. ఏ ఏ సందర్భంలో వచ్చాడు కిందకి? క్రిస్మస్ ద్వారా. సో మానవుడు మానవుడిగా మారిన క్రీస్తుని గురించి ఇప్పుడు మనం ధ్యానించుకుంటున్నాం. అంటే దేవుడైన క్రీస్తు మానవుడిగా కిందకి వచ్చాడు. ఎవరి వలన? మన పాపాల నిమిత్తము. అలాంటి క్రీస్తు మీకు అర్థమవుతే మిమ్మల్ని మీరు పూర్తిగా త్యజించుకుంటారు. మిమ్మల్ని మీరు అసలు ఎక్కువగా అంచనా వేసుకోరు. మీకు ఏమైనా విడిచిపెట్టడానికి సిద్ధపడతారని రాస్తున్న సందర్భం అది. ఇప్పుడు యేసు ప్రభు దరిద్రుడాయను. దీని నుంచి కొన్ని పాఠాలు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. త్వర త్వరగా ముగించుకుందాం. ఒకసారి చూడండి, ధనవంతుడు ఏమయ్యాడు ఇక్కడ? దరిద్రుడు అయ్యాడు. ఎందుకు అయ్యాడు? దరిద్రులమైన మనల్ని ధనవంతులుగా చేయడానికి. దేన్ని బట్టి? ఆయన దారిద్ర్యాన్ని బట్టి మనల్ని ధనవంతులుగా చేయడానికి, మనల్ని ధనవంతులుగా చేయడానికి అంటే మనకి దేవునితో సంబంధాన్ని ఏర్పరచడానికి ఆయన తండ్రి అయిన దేవునితో సంబంధాన్ని విడిచిపెట్టి మన దగ్గర కిందకు వచ్చాడు. ఈ సందర్భాన్ని మనము సెలబ్రేట్ చేసుకుంటున్నాం, అంటే ఆనందిస్తున్నాం. ఇప్పుడు ఆనందించాల్సిన విషయమా, ఇది బాధపడాల్సిన విషయమా, రెండూ కలిసి చేయాల్సిన విషయమా? ఇది మనకు అర్థం కావాలంటే ఒక ఉదాహరణ తీసుకుందాం. ఇప్పుడు మన కుటుంబంలో ఎవరైనా మరి ఏ, ఏ అమెరికానో కెనడానో వెళ్ళారనుకోండి, ఇప్పుడు వారు ఉన్నత స్థాయికి వెళ్తారని ఆనందిస్తారా, మనల్ని విడిచిపెట్టేస్తున్నారని బాధపడతారా, రెండూ చేస్తారా? ఇప్పుడు సంతోషపడడం ఒకటే సరిపోతుందా, లేకపోతే బాధపడడం కూడా కావాలా? రెండు. ఎందుకు బాధ? దూరం అవుతున్నారని. ఎందుకు సంతోషం? స్థితి మంచి స్థితికి ఎదుగుతారని. అంటే బాధ సంతోషం రెండు కలగలిపి ఉన్నాయి కదా. ఇప్పుడు ఎవరికి బాధ, ఎవరికి సంతోషం, ఇది మనకు అర్థం కావాలి. ఇది మనకు అర్థమవుతే ఇంకెప్పుడు మనం పాపం చేయం. యేసు ప్రభు త్యాగం మనకు అర్థమవుతే ఇంకెప్పుడు మనం పాపం చేయం. యేసు ప్రభు త్యాగం అర్థమవుతే ఈ క్రిస్మస్ని మనము క్రిస్మస్లో ఆనందించే విధానమే మారిపోతుంది, విధానమే మారిపోతుంది. కాబట్టి దీని గురించి ఒకసారి ఫాస్ట్గా మనం ఆలోచిస్తే, క్రిస్మస్ అంటే దేవుడైన యేసు ప్రభువు, సృష్టికర్త అయిన యేసు ప్రభు మానవ స్థాయికి దిగిపోయాడు కేవలము మన పాపాల వల్ల. దీనికి మనం సిగ్గుపడాలా, ఆనందించాలా? సిగ్గుపడుతూ యేసు ప్రభు నా ప్రాణాలు నా కోసం ప్రాణం పెట్టాడని ఇంకోవైపు ఆనందించాలి. అందుకే కదా గుడ్ ఫ్రైడే అంటున్నాం, ఏడుస్తున్నాం ఆ రోజు, ఎందుకు నా కోసం ప్రాణం పెట్టినా యేసు ప్రభు అని బాధపడతాము. అలాగే ఏం చేస్తున్నాం మనము? గుడ్ ఫ్రైడే అంటున్నాం, మంచి శుక్రవారము. ఎలా మంచి? మనకు మంచి, కానీ యేసు ప్రభుకి చాలా బాధ కలిగించే విషయం. ఎందుకు? తండ్రితో మూడు గంటలు ఆ దూరం ఏర్పడినప్పుడు ఎంత బాధపడ్డాడు. ఆ బాధలో ఆయన రక్తనాళాలు చిట్లిపోయి రక్తం వచ్చే అంత స్ట్రెస్, అంత ఒత్తిడి ఆయనకి, ఆ ఒత్తిడికి ఆయన గురయ్యాడు. అంటే ఏమర్థమవుతుంది దీన్ని బట్టి అంటే, ఒకరు ఆనందించాలంటే ఇంకొకరు త్యాగం చేస్తేనే ఇంకొకరు ఆనందించగలరు. సో దీని గురించి ఒకసారి ఫాస్ట్గా ఆలోచించుకుంటే, మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? సెలబ్రేట్ చేసుకుంటున్నాం, అంటే మనము ఆనందిస్తున్నాం, గంతులు వేస్తున్నాం, రకరకాలుగా క్రిస్మస్ని సంతోషాన్ని ఈ పంచుకుంటూ ఉన్నాం కదా. మరి తండ్రి అయిన దేవుని పరిస్థితి ఎలా ఉంది? పరలోకంలో తండ్రి పరిస్థితి ఎలా ఉంది? ఈ పరలోకం నుండి ఒకసారి ఆలోచించడానికి ప్రయత్నం చేద్దాం. పరలోకంలోకి వెళ్ళి ఆలోచిద్దాం. అంటే ఫస్ట్ క్రిస్మస్, మొదటి క్రిస్మస్ రోజు పరలోకంలో ఏం జరుగుంటుంది అని మనం అంచనా వేసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు నేను ఉదాహరణ తీసుకున్నాను. ఇప్పుడు మన తేజ ఉన్నాడు, ఇప్పుడు కెనడా వెళ్ళిపోతాడు ఒక పది పదిహేను రోజుల్లో. ఇప్పుడు వాళ్ళ కుటుంబము ఆనందిస్తారా లేకపోతే బాధపడతారా? దూరం అవుతున్నాడని బాధపడతారు, అక్కడికి వెళ్ళి మరి ప్రయోజకుడు అవుతాడని ఆనందిస్తారు, రెండూ చేస్తారు కదా. అలాగే మరి తండ్రి అయిన దేవుడు యేసు ప్రభువుని కిందకు పంపుతున్నప్పుడు మరి ఆయన పరిస్థితి ఏమై ఉంటుంది? ఇప్పుడు తను వెళ్ళిపోతే మనం సంఘస్థులంగా మనం కొంచెం బాధపడతాం. కుటుంబస్తులు ఏం చేస్తారు? ఎక్కువ బాధపడతారా, మనకన్నా తక్కువ బాధపడతారా?
ఎక్కువ బాధపడతారు. ఎందుకు? సామీప్యత అలాంటిది, ప్రేమ అలాంటిది. ఎందుకు? కుటుంబ ప్రేమ ఇంకా ఎక్కువగా ఉంటుంది. అలాంటిది ప్రేమలో అపరిమితమైన ప్రేమ ఉంటే ఆ ఎడబాటు ఇంకెంత బాధ కలిగిస్తుంది. ఇప్పుడు మనకి ఇష్టమైన వారు ఒక రోజు లేకపోతే మనం ఉండలేకపోవచ్చు. కొంచెం తక్కువ ఇష్టం ఉంటే ఒక రెండు రోజులు లేకపోతే మనం ఉండగలుగుతాం. కొందరిని వారం రోజులు లేకపోయినా ఉండగలుగుతాం. అదే అపరిమితమైన ప్రేమ లెక్కవేస్తే ఒక సెకండ్ కూడా ఒక యుగంలా గడుస్తుంది అని మనం మాట వింటూ ఉంటాం కదా. ఇప్పుడు యేసు ప్రభు తండ్రి అయిన దేవుడి నుండి మానవ రూపిగా వచ్చినప్పుడు ఎలా పరిస్థితి ఉండి ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అది ఆలోచించడానికి నేను ఈ ఫొటోస్ తయారు చేశాను, మీకు అర్థం కావాలని తయారు చేశాను అనమాట. ఫస్ట్ ఫోటో చూడండి. ఇలాంటి పరిస్థితి వచ్చి ఉంటుంది కదా, ఇలాంటి పరిస్థితి వచ్చి ఉంటుంది అంటే ఒకరినొకరు హత్తుకొని ఎంత బాధపడి ఉంటారు. కేవలం మన పాపాలను బట్టి తండ్రి అయిన దేవుడు దేవుడి నుండి యేసు ప్రభువు విడిచిపెట్టి వస్తున్నప్పుడు ఎంత బాధపడి ఉంటాడు. ఆ ఎడబాటు ఎంత బాధ బాధ కలిగించి ఉంటుంది యేసు ప్రభుకి. దీన్ని మనము దీన్ని బట్టి మనం ఆనందిస్తున్నాం అనేది మనం ఎప్పుడు మర్చిపోకూడదు. దీన్ని మన మైండ్లో పెట్టుకొని మనము ఆనందించాలి ఆనందించాలి. దీన్ని ఒక ఉదాహరణ తీసుకొని మనం ఆలోచించే ప్రయత్నం చేద్దాం. ఒక ధనవంతుడైన ఒక తండ్రి ఉన్నాడు. ఆ తండ్రికి ఒక కుమారుడు ఉన్నాడు. ఈ ఆస్తి అంతా ఈ కుమారుడు ఏం చేద్దాం అనుకుంటున్నాడంటే తన ఎదురుగా ఉన్న ఆ గ్రామస్తుల కోసము పూర్తి ఆస్తి అమ్మేసి అందరికీ పంచిపెట్టేయాలి. ఎందుకంటే నేను ధనవంతుడిని, నాకు తెలుసు, కానీ వీరందరూ చాలా కష్టపడుతున్నారు కదా, నా ఆస్తి అంతా అమ్మేసి వీరందరికీ పంచిపెట్టేద్దాం అనే క్రమంలో ఏం చేశాడంటే తిను పేదవాడిగా మారిపోయి అందరికీ ఉన్నదంతా పంచిపెట్టేశాడు అనమాట. ఇప్పుడు రెండు రకాల మనుషులు మనకు కనబడతారు ఇలాంటి సందర్భంలో. సో ఇది మీకు అర్థమవుతుంది కదా, ఎంత ఇప్పుడు తండ్రి ఎంత బాధపడి ఉంటాడు, కుమారుడు పేదవాడు అయిపోతున్నాడంటే అల్లారు ముద్దుగా పెంచుకొని తన ఆస్తిని మొత్తం తనకిస్తే తను పేదలకు పంచిపెట్టి ఇప్పుడు తిను లగ్జరీగా బ్రతకాలి అనుకుని ఆస్తిని సంపాదించి పెట్టాడు. ఈ కుమారుడు అందరికీ పంచిపెట్టి కష్టాల పాలవుతున్నాడంటే తండ్రి పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. బాధగా ఉంటుందా? ఇప్పుడు నేను చూపించిన ఫోటోలానే ఉంటుంది. కానీ తీసుకున్న వారి పరిస్థితి ఎలా ఉంటుంది? ఆనందంగా ఉంటుందా? ఎందుకు? వారు పొందుకున్నారు కాబట్టి. కానీ ఇక్కడ తండ్రి పరిస్థితి ఏంటంటే కుమారుడు దారిద్ర్యంలోకి వెళ్ళిపోతున్నాడు అని చెప్పి ఎంతో కుమిలిపోతాడు. ఇంకోవైపు ఆనందం, ఎందుకు? నలుగురికి సహాయం చేస్తున్నాడని ఆనందం. రెండు రకాల ఎమోషన్స్ మనకు కనపడుతున్నాయి ఇక్కడ. అలాగే మనం కూడా మరి ఏ తండ్రి అయిన దేవుని బాధను కూడా అర్థం చేసుకోవాలి. అలాగే మన పాపాలను బట్టి యేసు ప్రభు, దేవుడైన యేసు ప్రభుని మానవ స్థాయికి లాగేశాం మనం, మానవ స్థాయికి దిగజార్చాం మనం. దీన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు. క్రిస్మస్ సందర్భాన్ని బట్టి దీన్ని మర్చిపోకుండా క్రిస్మస్ను మనము క్రిస్మస్లో మనం ఆనందించాలి. ఈ ఆనందము రెండు రకాలు, రెండు రకాల మనుషులు పొందుకున్న వారిలో రెండు రకాల మనుషులు మనకు కనపడతారు. ఈ ఉదాహరణ తీసుకుంటే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఒకసారి చూడండి, రెండు రకాల మనుషులు.
సో మొదటి పాఠం మనం ఏం నేర్చుకోగలము అంటే, యేసు ప్రభు దైవత్వాన్ని విడిచిపెట్టి మానవ స్థాయికి కిందకు వచ్చాడు. దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుందంటే, మన అహాన్ని మనము యేసు ప్రభువులాగా పక్కన పెట్టగలగాలి. ఒక బెంజ్ కార్లో తిరగ తిరిగిన అతను ఒక ఎక్సెల్ బండి నడపమంటే నడపగలుగుతాడా, లేకపోతే నామోషి ఫీల్ అవుతాడా? ఎందుకు? ఆ స్థాయి నుండి ఈ స్థాయికి దిగాల్సి వస్తుంది అని కొంచెం ఇబ్బంది పడవచ్చు. అలాంటిది మరి అపరిమితమైన దేవుడు పరిమిత స్థాయికి దిగిపోయినప్పుడు నామోషి ఫీల్ అయ్యాడా? ఫీల్ అవ్వలేదు. అంటే ఇప్పుడు మనము నామోషిగా ఉంటున్నామా దేని విషయంలో అయినా, లేకపోతే దేని విషయంలో అయినా అహానికి వెళ్తున్నామా? ఒకసారి ఆలోచించండి. ఎలాంటి అహాలు మనం చూస్తూ ఉంటాం? ప్రాంతాన్ని బట్టి, ధనాన్ని బట్టి, కులాన్ని బట్టి, లేకపోతే ఉన్న లేకపోతే మనకున్న స్టేటస్ని బట్టి రకరకాల హెచ్చులు హెచ్చు తగ్గులు మనం ఏర్పరచుకుంటూ ఉంటాం మన జీవితంలో. కానీ ఇక్కడ యేసు ప్రభు ఏమంటున్నారు? ఆ స్థాయి నుండి నేను ఈ స్థాయికి పడిపోయాను. ఒక్కసారి ఆలోచించండి, మనం ఒక్క రూపాయి పేదవాడికి ఇచ్చినప్పుడు మనలో ఉన్న అహం ఎలా ఉంటుంది చూడండి. నా వల్లే ఇంతమంది పోషిస్తున్నాను, లేకపోతే ఒక కానుక ఇచ్చేవారు చూడండి, నా వల్లే పాస్టర్ గారు పోషించబడుతున్నారు, నేను కాబట్టి డబ్బులు ఇస్తున్నానని ఒక అహంకార ధోరణి మన చాలా మందిలో కనపడుతుంటుంది జనరల్గా. అంటే పని కట్టుకుని చెప్పట్లేదు, కానీ జనరల్గా ఇలాంటి ఒక ఆలోచన విధానం ప్రతి ఒక్కరికి ఏదో ఒక సందర్భంలో వస్తుంది. కానీ యేసు ప్రభు ఆ స్థాయి నుండి కిందకి మన కోసము దిగి వచ్చి మన ప్రాణాన్ని పెట్టేశాడు, ప్రాణాన్ని పెట్టేశాడు, సిలువ సిలువ ఎక్కాడు. మ్రాను మీద వేలాడినవాడు శాపగ్రస్తుడు అని రాయబడి ఉంది. అంటే శాపగ్రస్తమైన స్థితి మన కోసం తీసుకున్నాడు, దానికోసమే కదా వచ్చాడు. మనం ఒక ఫోటో చూస్తాం, ఇలా రౌండ్గా ఉంటుంది, ఒక పక్క this is the season అంటే ఈ ఈ సీజన్, ఈ కాలము ముళ్ళ కిరీటం ఇటువైపు ఉంటుంది, ఇటేమో ఈ డెకరేషన్ ఉంటుంది ఇలాంటిది గ్రీన్ కలర్ది, ఇంకోవైపు ముళ్ళ కిరీటం ఉంటుంది ఇలా. అంటే ఈ ఆనందం దేనివల్ల అంటే ఈ ముళ్ళ కిరీటం వల్ల. ఈ ముళ్ళ కిరీటం ధరించడానికి యేసు ప్రభు క్రిస్మస్ అనే పేరుతో కిందకి వచ్చాడు అనేది మాత్రం ఎప్పుడు మనం మర్చిపోకూడదు. అంటే మన అహాన్ని విడిచిపెట్టడానికి మనం సిద్ధంగా ఉన్నామా లేదా అనేది మనకు మనం ప్రశ్నించుకోవాలి. అహాన్ని విడిచిపెట్టాలి యేసు ప్రభువులాగా, తను తాను తగ్గించుకోవాలి, తను తాను త్యజించుకోవాలి, పూర్తిగా మనల్ని మనము విసర్జించుకోవాలి, లేకపోతే మనల్ని మనం తగ్గించుకోవాలి. యేసు ప్రభు కోసం ఏదైనా విడిచిపెట్టడానికి మనము సిద్ధపడాలి. ఇది మనం యేసు ప్రభు ద్వారా నేర్చుకోగలిగే మొదటి పాఠం. ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోతే ఇప్పుడు మహా సంతోషకరమైన సువర్తమానము లేకపోతే శుభవార్త అంటున్నాం కదా దీన్ని. ఈ శుభవార్త అందరికీ శుభవార్త అవుతుందా, కొందరికే అవుతుందా? ఇది కూడా మనం ఆలోచించాలి. శుభవార్త అందరికీ శుభవార్తగానే ఉంటుందా, లేకపోతే కొందరికి దుర్వార్త అవుతుందా? ఇప్పుడు మనం బాగుపడ్డాం అనుకోండి, మనకు మనల్ని ప్రేమించేవారు సంతోషిస్తారు, వారికి శుభవార్త అవుతుంది. మన శత్రువులు ఏం చేస్తారు? ఆనందిస్తారు, వారికి దుర్వార్త అవుతుంది. అంటే ఒక వార్త మనం ఆలోచించే విధానాన్ని బట్టి, మనం తీసుకునే విధానాన్ని బట్టి, మన ఆలోచన విధానాన్ని బట్టి అది శుభవార్త దుర్వార్త అనేది ఆధారపడి ఉంటుందని మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే రెండు రకాల మనుషులు ఉంటారు, మనం త్వరగా చూసుకుందాం. ఒక ఒక మనిషి ఏంటంటే, ఇప్పుడు ధనము తీసుకున్న వారిని గురించి ఆలోచిస్తున్నాం కదా, ఒక రకమైన మనిషి ఏంటంటే ఎలాగైనా డబ్బు సంపాదించాలి, గొప్పవాడిని అయిపోవాలనే ఒక ఒక చెడ్డ ఆలోచన విధానంలో ఉన్న ఒక మనిషి, లేకపోతే ఒక రకమైన మానవ జాతి. రెండవ రకమైన మానవ జాతి ఏంటంటే చాలా పేదరికంలో ఉన్నారు, ఎలాగైనా ఒక ఒక పూట అన్నం తినకపోతానా అని ఎదురు చూస్తున్న రెండవ రకమైన మనుషులు. ఒక రకమైన మనుషులు డబ్బు సంపాదించాలి అంటే తన స్వనీతి కోసం, తన స్వ లేకపోతే గొప్పవాడిని అయిపోవాలి, లేకపోతే డంబము ప్రదర్శించాలి అని ధనవంతుడు అవ్వాలనుకుంటున్న ఒక రకమైన మనిషి. రెండవ రకమైన మనిషి ఏంటంటే ఒక పూట తినకపోతానా అని ఎదురు చూస్తున్న ఒక రకమైన మనిషి. ఇప్పుడు వీరిద్దరికీ ధనవంతుడైన కుమారుడు ఆస్తి పంచిపెట్టాడు. ఒక కోటి రూపాయలు ఇతనికి, కోటి రూపాయలు ఇతనికి ఇచ్చాడు అనుకుందాం. ఇప్పుడు ఇద్దరు ఆనందిస్తారా? ఇద్దరు ఆనందిస్తారు. ఇద్దరికి శుభవార్తగానే ఉంటుందా? ఇద్దరికి శుభవార్తగానే ఉంటుంది. కానీ కొన్ని రోజుల తర్వాత ఏమవుతుంది? ఈ అహంకారంతో ఉన్న మనిషి డబ్బులు ఖర్చు పెట్టే విధానం వేరేగా ఉంటుంది. ఈ తగ్గింపుతో కూడి, లేకపోతే ఈ డబ్బు విలువ తెలిసి ఒక పూట తినకపోతానా అనే అతనికి కోటి రూపాయలు వస్తే ఇతని ఆలోచన విధానం ఇంకో రకంగా ఉంటుంది. అవునా? ఇలా రెండు రకాలుగా ఉంటుంది. ఇతను ఏం చేస్తాడు ఇప్పుడు? ఒక నెల రోజుల్లో ఇట్టే ఖర్చు పెట్టేస్తాడు డబ్బులు. ఒక కారు కొనో ఇంకోలా ఇంకోలా మొత్తం ఖర్చు పెట్టేస్తాడు. అంటే ఈ ధనము విలువ ఇతనికి తెలియదు. ఎందుకు ఈ ధనాన్ని ఎందుకు సంపాదించాలనుకుంటున్నాడంటే అహాన్ని ప్రదర్శించడం కోసం, లేకపోతే డంబాన్ని ప్రదర్శించడం కోసం. కానీ రెండవ రకమైన మనిషి ఏం చేస్తున్నాడంటే ఒక పూట తినకపోతానని ఎదురు చూస్తున్న అతనికి ఇంత డబ్బు వచ్చింది. ఇప్పుడు కృతజ్ఞత కలిగి ఎవరుంటారు, లేకపోతే డంబాన్ని ఎవరు ప్రదర్శిస్తారు చెప్పండి? రెండవ రకమైన మనిషి కృతజ్ఞత కలిగి ఉంటారు. ఇప్పుడు రెండు రకాల మనుషులు యేసు ప్రభువుని యేసు ప్రభువుని బట్టి ఆనందించే రెండు రకాల మనుషులు. ఇప్పుడు ఇతను ఆనందిస్తాడు, ఇతను ఆనందిస్తాడు. కానీ ఇతను ఆనందించే విధానము మంచిది కాదు, ఇంకో రకమైన మనిషి ఆనందించే విధానము మంచిది. లేకపోతే ఈ శుభవార్తను స్వీకరించిన విధానం ఇది మంచిది కాదు, ఇది పాడు చేసేదిగా ఉంది, ఇదేమో ఒక మంచి స్థాయికి తీసుకువెళ్ళేదిగా ఉంది. ఇతను డబ్బులు ఖర్చు పెట్టే విధానం ఒకలా ఉంటుంది, ఇతను డబ్బులు ఖర్చు పెట్టే విధానం ఒకలా ఉంటుంది. ఇతను మళ్ళీ సున్నాకు వచ్చేస్తాడు, ఇతను దాన్ని రెట్టింపు చేస్తాడు. ఎందుకు? డంబానికి ఖర్చు పెట్టాడు, తిండికి వీటికి ఖర్చు పెట్టి డబ్బులన్నీ సేవ్ చేస్తాడు. అవి ఏదో దాంట్లో ఇన్వెస్ట్ చేయడం, ఇంకోలాగా ఇంకోలా ఖర్చు పెట్టి ఏం చేస్తాడు, ఒక మంచి స్థితికి వెళ్తాడు. తలాంతుల సందర్భం మనం చూసాం కదా, ఇప్పుడు అవన్నీ తీసే సందర్భము కాదు కాబట్టి నేను సింపుల్గా ఎగ్జాంపుల్ రూపంలో చెప్తున్నాను, కాబట్టి దీన్ని మనసులో పెట్టుకోండి. ఇప్పుడు పాపం అంటే తెలియని మనిషికి ఈ శుభవార్త శుభవార్తగా ఉంటుందా?
యేసు ప్రభు నా కోసం జన్మించాడు అనేది పాపము అంటే కూడా తెలియని వ్యక్తి, అసలు నేను పాపినే కాదు అని స్వనీతితో బ్రతికే వ్యక్తికి శుభవార్త అవుతుందా? లేకపోతే ఈ శుభవార్తని స్వీకరించగలడా? లేకపోతే శుభవార్తను బట్టి కృతజ్ఞత కలిగి ఉండగలడా? లేకపోతే ఈ రక్షణని పాడు చేసుకుంటాడా? రక్షణని పాడు చేసుకునే ప్రమాదం ఉంది. కానీ నేను పాపిని, అయ్యో నన్ను ఎవరు రక్షిస్తారు? యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో చూస్తున్నాం కదా, నేను పాపిని నేను పాపిని అన్నప్పుడు యేసు ప్రభు దగ్గరికి తండ్రి దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమయ్యాడు? నేను పాపిని అని గ్రహించాడు. ఇప్పుడు దేవుని దగ్గర చర్చిలోకి వచ్చిన తర్వాత కూడా నేను గొప్పవాడిని, నేను భక్తిపరుణ్ణి అనే విధానంలో మనం ఉన్నామా? నేను పాపిని, అయ్యో నేను నశించి తిని ప్రభువా నన్ను క్షమించు అనే ఒక ధోరణితో మనం ఉన్నామా? ఇలా ఉంటే ఇది నిజమైన శుభవార్త. లేకపోతే కొన్నాళ్ళకి మరలా ఎదురు చూడాల్సిన పరిస్థితి వస్తుంది. అంతే కదా. ఇప్పుడు కోటి రూపాయలు ఇచ్చిన తర్వాత సున్నా అయిందనుకోండి, మరలా ఎదురు చూస్తాడు. కానీ దీన్ని రెట్టింపు చేసేవాడు దాన్ని బట్టి ఆనందిస్తాడు, కృతజ్ఞత కలిగి ఉంటాడు, నలుగురికి సహాయం చేస్తాడు సహాయం చేస్తాడు. దీనికి సంబంధించిన సందర్భాలు కూడా మనకు బైబిల్లో కనపడతాయి. అది తీసే సమయం లేదు కాబట్టి ఉదాహరణ తీసుకుంటున్నాను. ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోదాం. ఇప్పుడు రెండు రకాల క్రిస్మస్ సెలబ్రేషన్స్, రెండు రకాల క్రిస్మస్ ఆనందం మనకు కనబడుతుంది. ఒకటి, యేసు ప్రభు త్యాగాన్ని గుర్తించి చేసే క్రిస్మస్, యేసు ప్రభు త్యాగాన్ని పక్కన పెట్టే క్రిస్మస్. ఈ రెండు రకాల క్రిస్మస్లు మనకు కనబడతాయి. మొదటి రకం, ఇప్పుడు ఈ ధనవంతుడు అలా రోడ్డు మీద వెళ్తున్నాడు. ఒక సంవత్సరం తర్వాత అలా రోడ్డు మీద వెళ్తున్నాడు. ఇప్పుడు ఈ సహాయాన్ని పొందుకున్న వ్యక్తులు ఈ వ్యక్తిని గుర్తుపట్టేవారు కొందరు ఉంటారు, పట్టించుకోకుండా వెళ్ళిపోయేవారు కొందరు ఉంటారు. ఈ వ్యక్తి దరిద్రుడు అయిపోయాడు, అంటే ధనము లేని పరిస్థితిలోకి వెళ్ళిపోయాడు. ఎందుకు? వీళ్ళందరికీ ఇవ్వడం వల్ల. ఇప్పుడు కొందరు వ్యక్తులు ఉన్నారు, ఈ వ్యక్తిని అసలు గుర్తే పట్టట్లేదు. ఇంకొందరు వ్యక్తులు ఉన్నారు, ఇతని దగ్గరకు వచ్చి thanks చెప్తున్నారు, ఇతని కృతజ్ఞతతో చేర్చుకుంటున్నారు, లేకపోతే ఇతనికి చాలా రుణపడి ఉన్నట్టుగా మరి అలాంటి భావన చూపిస్తున్నారు. ఇప్పుడు చెప్పండి, రెండు రకాల మనుషులు ఉన్నారు. ఇప్పుడు ఇద్దరూ ఆనందించారు, ఇద్దరు రెండు రకాల మనుషులు కూడా సంతోషించారు తన వాళ్ళకి వచ్చిన ధనాన్ని బట్టి. కానీ ఈ మనిషి ఎదురు పడినప్పుడు ఏం చేస్తున్నారు? కొందరేమో కృతజ్ఞత చూపిస్తారు, కొందరేమో కృతజ్ఞత చూపించట్లేదు. ఈ మనిషి ఎవరో తెలియనట్టే పక్క నుండి అలా వెళ్ళిపోతున్నారు. ఇది న్యాయం అంటారా? కాదు. ఇప్పుడు మనము క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేసుకున్నప్పుడు ఈ వాక్యాన్ని పక్కన పెట్టి, వాక్యము యేసు ప్రభు, ఈ యేసు ప్రభు అనే వాక్యాన్ని మనం రోజు చదువుతున్నామా? లేకపోతే ఈ బైబిల్ని అలా నా పక్కకు బైబిల్ వస్తుంది, నేను పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నానా? ఎంతమంది రోజు బైబిల్ చదువుతారు? చదవడం కాదు, ఎంతమంది ధ్యానిస్తారు? లేకపోతే ధ్యానించకుండా బైబిల్ అసలు తెలియకుండా, కనీసం రోజుకి ఒకసారి కూడా బైబిల్ చదవాలని కూడా తెలియకుండా అలా బైబిల్ని పక్కన దుమ్ము పెట్టేసేలాగా బైబిల్ని పక్కన పడేసేవారు క్రిస్మస్ సెలబ్రేషన్స్ దేవుడు అంగీకరిస్తాడా? చదువు రాకపోతే అది వేరే సంగతి, వారు టీవీలో పెట్టుకొనైనా వింటారు, వాళ్ళే ఇంకా మంచివారు. చదువుకున్న మాలాంటి వాళ్ళే దీన్ని అసలు వెక్కిరిస్తూ ఉంటారు. ఇప్పుడు బైబిల్ని తొక్కడం పాపమా, బైబిల్ని పక్కన పెట్టడం పాపమా?
అన్యుడు తొక్కినా పెద్దగా వాడికి తెలియదు కాబట్టి పర్లేదు, కానీ మనము దీన్ని తొక్కడం కన్నా ఇంకా దారుణంగా దీన్ని చీప్ చేసేస్తున్నాం. ఎందుకు? దీంట్లో ఉన్న విషయాలు నన్ను చదవమని ఇచ్చాడు దేవుడు. చంకలో పెట్టుకుని తిరగమని కాదు, లేకపోతే మోసుకొని అటు ఇటు తిరగమని కాదు, దీన్ని చదవమని ఇచ్చాడు. చదవచ్చిన మంది ఇక్కడ ఉన్నవారు ఎంతమంది బైబిల్ చదువుతున్నారు? మీరందరూ దేవుణ్ణి వెక్కిరిస్తున్నారని మర్చిపోవద్దు. ఎందుకు? ఈ రెండవ రకమైన మనిషి ఆ వ్యక్తి కనబడుతుంటే పక్క నుండి వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు మీరు బైబిల్ కనబడుతుంటే, లేకపోతే నేను బైబిల్ కనబడుతుంటే దీన్ని చదవాలన్న ఆలోచన కూడా నాకు లేదు. ఇలాంటి మనము క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాం. ఎంతమందిని దేవుడు ఆమోదిస్తాడు చెప్పండి ఒకసారి? పక్క నుండి వెళ్ళిపోయేవాడు ఆనందిస్తే ఆ ఆనందాన్ని దేవుడు అంగీకరించడు. సో వాక్యానుసారంగా ఉండాలి మన క్రిస్మస్. మరి బైబిల్ చదవడం మొదలు పెట్టండి, లేకపోతే అంతకన్నా సిగ్గుచేటు ఏమీ ఉండదు. సీరియస్గా చెప్తున్నాను, అంతకన్నా సిగ్గుచేటు ఏమీ ఉండదు. ఇన్నాళ్ళకి బైబిల్ పరిచయం అయిందని, అంతకుముందు చిన్నప్పుడు నేను ఎందుకు చదవలేదని ఇప్పటికీ నేను బాధపడుతున్నాను. ఈ బాధ మీరు పడొద్దు. కాబట్టి బైబిల్ని ప్రతిరోజు చదవండి, యేసు ప్రభువుని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు నిజంగా ఆ వ్యక్తి ఈ దీన్ని బట్టి ఆనందించేవాడు నాకు డబ్బులు ఇచ్చిన వాడు ఎవరు అని ఎంక్వైరీ చేస్తాడా? ఇప్పుడు నాకు సహాయం చేసిన వాళ్ళ గురించి తెలుసుకోవాలని నేను అనుకుంటానా? అనుకోనా? ఖచ్చితంగా అనుకుంటాను. సహాయం చేసిన వాడిని విడిచిపెట్టి సహాయాన్ని పొందుకొని ఖర్చు పెట్టాను అనుకోండి, దానికన్నా లేకపోతే దానికన్నా విడ్డూరం ఏమైనా ఉంటుందా? అంటే నేను సహాయం పొందుకున్న తర్వాత ఆ వ్యక్తి ఎవరు, ఎలాంటి పరిస్థితుల్లో నాకు సహాయం చేశాడు, అతని మనసు ఏంటని తెలుసుకోవడం కనీస బాధ్యత. అంటే ఈ ఏమంటారు, ఈ పేదవాడు ఎవరైతే ఉన్నాడో పేద ఆలోచన విధానంతో ఒక పూటి ఒక ఒక పూట కూడు వెళ్తే సరిపోతుంది అనుకునేవాడు ఖచ్చితంగా ఆ వ్యక్తి ఎవరు, అతని ఆలోచన విధానం ఏంటి, అతని పరిస్థితి ఏంటి, నాకు ఇంత ఇచ్చేశాడు కదా అతనికి ఉందా అని ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తాడు. ఆ వ్యక్తిని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. ఇప్పుడు మనము రక్షణను పొందుకున్న మనము, బాప్తిస్మం తీసుకున్న మనము, నా కోసము ఇంత చేసిన, రక్షణ కోసం ఇంత చేసిన, నా కోసం దేవుడైన యేసు ప్రభు కిందకి దిగి వచ్చాడే, ఆయన ఎవరు అని తెలుసుకునే ప్రయత్నం ఎంతమంది చేస్తున్నాం? ఆయన గురించి ఎక్కడుంది? యేసు ప్రభు గురించి తెలుసుకోవాలంటే ఏం చేయాలి? పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళాలా? పాస్టర్ గారు చెప్పే వాక్యం వినాలా? పాస్టర్ గారు చెప్పే వాక్యం విని ఇంటికి వెళ్ళిపోతే సరిపోతుందా? ఇంటికాడ వెళ్ళి బైబిల్ చదువుకోవాలా? ఎప్పుడైనా విన్నవాడు కాదు కానీ విని దాన్ని ఆలోచించి బెరయ సంఘస్థుల వలె కరెక్ట్గా చెప్పారా లేదా, ఇందులో ఏముందని పర్సనల్గా ఎవరైతే దైవ సన్నిధి అని మనం మాట్లాడుకుంటున్నాం కదా, పర్సనల్గా దేవుడితో సహవాసం ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే దేవుడు పరిచయం అవుతాడు. ఇష్టం వచ్చి వెళ్ళిపోయే వారికి దేవుడు పరిచయం కాడు, దేవుడు మనకి అర్థం కాడు. అంటే మనకు మన కోసం రక్షణ తెచ్చిన యేసు ప్రభువుని తెలుసుకోవడం అనేది మన కనీస బాధ్యత. మన కోసము ప్రాణం పెట్టిన యేసు ప్రభువుని గురించి తెలుసుకోవట్లేదంటే, ఈ బైబిల్ చదవలేకపోతున్నామంటే మనము దేవుణ్ణి పక్కన పెట్టేస్తున్నాం, విసర్జిస్తున్నాం. విసర్జించడం అంటే ఏంటో తెలుసు కదా, వామిట్ చేస్తున్నాం. అంటే వామిట్ చేసిన దాన్ని తీసుకుంటారా ఎవరన్నా?
యేసు ప్రభు దగ్గరకు రావడానికి కూడా మనము ఇష్టపడట్లేదు. చర్చికి వస్తే గంట సేపు వాక్యం వినడానికి మనకి నిద్ర వస్తూ ఉంటుంది. మనకి దేవుడు అంటే ఇంట్రెస్ట్ లేదు. ఇక్కడ దేవుడు అంటే ఇంట్రెస్ట్ లేనివాడు పరలోకం అంటే ఇంట్రెస్ట్ ఉండదు. పరలోకంలో తీసుకెళ్ళినా కానీ పారిపోతాడంట. చర్చిలో కూర్చోలేని వాడు పరలోకంలో కూర్చోబెట్టినా కూర్చోలేడు. అలాంటి పరిస్థితిలో మనం ఉన్నామేమో మనకు మనము ఆలోచించుకో. అంత త్యాగం చేశాడు యేసుప్రభు. చూశారు కదా ఫోటోలో, తండ్రి యేసుప్రభు ఎంత ఏడ్చాడు సిలువ సిలువ మీద, నా దేవా నా దేవా నన్ను ఎలా చేయి విడిచితివి అని బాధపడ్డాడే. అంత త్యాగం చేయడానికి యేసుప్రభు మన కోసము శిశువుగా పుట్టాడు. ఈ శిశువుని మనం ఎలా ఆరాధిస్తున్నాం, ఎంత ఆరాధిస్తున్నాం అనేది మనకు మనము ఆలోచించుకోవాలి. చివరిగా మనం చూస్తే క్రీస్తును ఎరుగని క్రైస్తవ్యం. క్రీస్తు తెలియకుండానే మనం ఎవరిని పూజిస్తున్నాం, క్రిస్మస్ అంటే ఏంటో తెలియకుండానే క్రిస్మస్ జరిపించుకుంటున్నామేమో కూడా మనకు మనం ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే క్రీస్తుని తెలుసుకోవడం కోసం రకరకాల కోణాల్లో యేసు ప్రభువుని గురించి తెలుసుకోవడం కోసమే మనము చర్చికి వస్తున్నాం. కాబట్టి యేసు ప్రభువుని తెలుసుకోకుండా వెళ్ళొద్దు. వెళ్ళిన తర్వాత మరలా బైబిల్ని తీసుకెళ్ళి పక్కన పాడేయొద్దు. చదవండి, దాన్ని ధ్యానించండి. యేసు ప్రభు గురించి తెలిసే కొద్దీ నేను ఎంత పాపినో నాకు అర్థమవుతుంది. లైట్ పెరిగే కొద్దీ చిన్న చిన్న క్రిములు కనబడుతుంటాయి కదా మనకి. అలాగా యేసు ప్రభు గురించి తెలిసే కొద్దీ నేను ఎంత పాపినో, నేను ఎంత ఎంత పాపం చేశాను, నా వల్ల యేసు ప్రభు కిందకు వచ్చాడే, దీని గురించి ఎప్పుడైనా ఆలోచించామా? ఎప్పుడైనా బాధపడ్డామా? క్రిస్మస్ రోజు ఎప్పుడైనా ఏడ్చారా? ప్రభు నా కోసమే కదా ఇక్కడ కిందకు వచ్చేసావు, నా కోసమే కదా దిగజారిపోయావు, ఎప్పుడైనా ఆలోచించాం మనం? ఈ కోణంలో ఆలోచించట్లేదు, కానీ ఆనందిస్తున్నాం. ఆనందించడం తప్పేం కాదు, రక్షణ ఆనందం. కానీ ఒక తప్పు విధానంలో ఆనందిస్తున్నామేమో, మన రక్షణ గురించి తెలుసుకోకుండా ఆనందిస్తున్నామేమో, ఈ ఆనందం చాలా డేంజర్ అని మనకు మనము ఆలోచించుకోవాలి. కాబట్టి మన క్రిస్మస్లో క్రీస్తు ఉన్నాడా లేదా అది మనము ఆలోచన చేసుకోవాలి. మనం ఒక మాట మాట్లాడినా, మనం పాట పాడినా, ఇప్పుడు ఒకసారి ఆలోచించండి, ఒక దేవుడి పాట పాడేవాడు బయటకు వెళ్ళి సినిమా పాట పాడాడు అనుకోండి, వాడు క్రీస్తుని ఆరాధిస్తున్నట్ట లేకపోతే ఇక్కడికి వచ్చి వేషధారణ వేష నటిస్తున్నాడు అంటే ఇక్కడికి వచ్చి తన స్వరాన్ని ప్రదర్శిస్తున్నాడు అని అర్థం. ఇప్పుడు దేవుడి మాటలు బోధించే ఇక్కడ నుంచునేవారు నేనైనా ఎవరైనా కానీ, లేకపోతే దేవుని గురించి నాలుగు విషయాలు చెప్పే పెద్దవారైనా కానివ్వండి, ఇప్పుడు ఇక్కడ దేవుడి గురించి చెప్పి బయటకు వెళ్ళి ఇష్టానుసారంగా బ్రతికారనుకో చర్చి బయట, ఇప్పుడు మనం వేషధారణ లేకపోతే వేషధారణ. ఇప్పుడు చర్చిలోకి వచ్చినప్పుడు మంచి నీట్గా డ్రెస్అప్ అయ్యి బయటకు వెళ్ళిన తర్వాత ఇష్టానుసారంగా బ్రతికామనుకోండి, ఇప్పుడు వేషధారణ లేకపోతే వేషధారణ. మనం ఏమైనా వేషధారణ కలిగి ఉన్నామా లేకపోతే అరవై ఆరు పుస్తకాల ప్రకారంగా బ్రతుకుతున్నామా అంటే క్రిస్మస్లో ఎక్కువగా ఇలాంటి సందర్భాలు మనకు కనపడుతూ ఉంటాయి. బయట దేశాల్లో చూస్తున్నాం కదా, అల్లరితో కూడిన ఆటపాటలు మనకు కనపడుతూ ఉంటాయి. నిజంగా ఆరాధించాలనుకునేవారు కొందరు ఉంటారు, ఆరాధి ఆరాధన పేరుతో అల్లరి చేసేవారు కొందరు ఉంటారు. మన క్రిస్మస్ అల్లరిగా మారకూడదు అంటే అలాంటివే అల్లరి అనుకుంటాం మనం. కానీ క్రీస్తు లేని ఏ క్రిస్మస్ అయినా కానీ అల్లరే, అది మన దాంట్లో ఉండకూడదని ప్రతిరోజు గంటలు గంటలు ప్రసంగాలు వింటున్నాం మనం కొత్త కొత్త కోణాల్లో. కాబట్టి ఈ ఈ అవకాశాలని సద్వినియోగపరుచుకొని ప్రతి వచనాన్ని ప్రతి కోణంలో యేసు ప్రభుని అర్థం చేసుకునే ప్రయత్నం మనం చేయాలి. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించును గాక. మరి అందరము క్రీస్తు ఉన్న క్రైస్తవ్యాన్ని మరి పరిచయం కలిగి ఉండాలని మరి ఆశిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.